పంచాయతీ ఎన్నికల్లో జాప్యం, నిలిచిపోయిన కేంద్ర ప్రభుత్వ గ్రాంట్లు, హైకోర్టు విధించిన గడువులోగా ఎన్నికలు నిర్వహిస్తే విడుదలయ్యే అవకాశం కూడా. గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ పంచాయతీ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు ఆలస్యమవుతూ ఉండటంతో కేంద్రం నుంచి రావాల్సిన ఆర్థిక గ్రాంట్లు వేల కోట్ల మేర నిలిచిపోతున్నాయి. ఇప్పటికే మనం 2024-25 సంవత్సరానికి సంబంధించిన పంచాయతీలకు రావాల్సిన 1550 కోట్ల గ్రాంట్లు కేంద్రం నిలిపివేసింది. అదే సమయంలో ఈ ఏడాదికి మరో 1450 కోట్లు విడుదల కావాల్సి ఉంది. పంచాయతీలకు ప్రజలు ఎన్నుకున్న పాలక వర్గాలు ఉంటేనే కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్లు విడుదలవుతాయి. రాష్ట్రంలో పంచాయతీ సర్పంచ్లు, వార్డు మెంబర్ల పదవీకాలం 2024 ఫిబ్రవరి 31తో ముగిసింది. అప్పటి నుంచి పంచాయతీల ప్రత్యేక అధికారుల పాలనలోనే కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో హైకోర్టు గడువు విధించిన సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహిస్తే కేంద్రం నిలిపివేసిన గ్రాంట్లు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుందని పంచాయతీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. కాగా స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు అసెంబ్లీలో బిల్లును ఆమోదించడంతో పాటు గత ప్రభుత్వం తీసుకువచ్చిన పంచాయతీరాజ్ చట్టం 2018కి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ జారీ చేసింది. ఈ ఆర్డినెన్స్ను గవర్నర్ రాష్ట్రపతి ఆమోదానికి పంపడంతో పెండింగ్లో ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్పై కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వాదన మరోలా ఉంది. ప్రభుత్వం బీసీలకు ప్రతిపాదిస్తున్న 42% రిజర్వేషన్లో 10% ముస్లింలు ఉన్నారని బీజేపీ నేతలు అయితే వాదిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 30వ తేదీకి ఇంకా నెల 10 రోజుల గడువు మాత్రమే ఉండటంతో స్థానిక ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారిందనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి జాప్యం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి తెలంగాణలో. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.